పచ్చిమిర్చిని curry లో వేసుకుంటున్నారా? ఈ తప్పు మాత్రం చేయకండి. పచ్చిమిర్చి పేరు వినగానే మన కళ్ళ ముందు వచ్చే కారం ఎలాంటి వంటకానికైనా తనదైన రుచిని ఇస్తుంది. దీనినే హాట్ మిర్చి అని కూడా పిలుస్తారు. ఈ పచ్చిమిరపకాయ వంటకు దాని స్వంత స్పైసీ రుచిని జోడించడమే కాకుండా మీ బరువు తగ్గించే ప్రయాణంలో శక్తివంతమైన మిత్రుడుగా కూడా కావచ్చు. పచ్చిమిరపకాయలు క్యాప్సిసిన్ అనే సమ్మేళనాన్ని కలిగి ఉంటాయి. అదనపు బరువు తగ్గడానికి, ఫ్లాట్ పొట్టను కలిగి ఉండడానికి అనేక మార్గాలను అందిస్తాయి. పచ్చిమిర్చితో ఆరోగ్య ప్రయోజనాలు. పచ్చిమిరపకాయలు వంటి స్పైసీ ఫుడ్స్ తినడం వల్ల వాటిని తీసుకున్న 3 గంటల తరువాత మీ జీవక్రియ వేగవంతమవుతుంది. స్పైసీ ఫుడ్స్ తినడం వల్ల కడుపు నిండిన భావన పెరుగుతుందని మరియు ఆకలి తగ్గుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు మసాలా రుచులను ఇష్టపడితే అదనపు బరువు పెరగడం గురించి చింతించకుండా మీ ఆహారంతో పాటు కొన్ని క్రిస్పీ వేడి మిరపకాయలను తినవచ్చు. మీ బరువు తగ్గించే ప్రయాణంలో పచ్చిమిర్చి మీకు ఎలా సహాయపడుతుందో ఇక్కడ ఉంది. జీవక్రియను పెంచడం. క్యాప్సైసిన్ అనే ఒక సహజ జీవక్రియ బూస్టర్. ఇది శరీరంలో వేడి ఉత్పత్తిని పెంచుతుంది. ఇది క్యాలరీల బర్నింగ్ను పెంచుతుంది. మీ ఆహారంలో పచ్చిమిరపకాయలను చేర్చుకోవడం ద్వారా మీరు మీ జీవక్రియను పునరుద్ధరించుకోవచ్చు. అలాగే ఇది మీ శరీరంలోని చాలా కొవ్వును సమర్థవంతంగా కరిగించే పదార్థం. ఆకలిని అణిచివేస్తుంది. పచ్చిమిరపకాయలు ఆకలిని అణిచివేస్తాయి. ఈ చిన్న కూరగాయల స్పైసీనెస్ సంపూర్ణమైన అనుభూతికి దారితీస్తుంది. మొత్తం క్యాలరీలు తీసుకోవడం తగ్గిస్తుంది. వారి పోర్షన్ సైజులను నియంత్రించాలి అనుకునే వారికి, అనవసరమైన చిరుతిండిని అరికట్టాలి అనుకునే వారికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కొవ్వు ఆక్సీకరణ. క్యాప్సైసిన్ కొవ్వు ఆక్సీకరణను ప్రోత్సహిస్తుంది. అంటే ఇది మీ శరీరం కొవ్వు అణువులను విచ్ఛిన్నం చేయడంలో, శక్తి కోసం వాటిని ఉపయోగించడంలో సహాయపడుతుంది. ఈ ప్రక్రియ బరువు తగ్గడానికి కీలకమైంది, ఎందుకంటే ఇది నిల్వ చేసిన కొవ్వును లక్ష్యంగా చేసుకుంటుంది. ముఖ్యంగా తుంటిలో నిల్వ ఉన్న బరువును తగ్గిస్తుంది, దానిని ఉపయోగించగల శక్తిగా మారుస్తుంది. Blood sugar control. పచ్చిమిరపకాయలు రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతాయి. బరువు నిర్వహణకు స్థిరమైన రక్త చక్కెర అవసరం, ఎందుకంటే ఇది శక్తి స్థాయిలలో ఆకస్మిక స్పైక్లు మరియు క్రాష్లను నిరోధించడంలో సహాయపడుతుంది. స్థిరమైన రక్తంలో చక్కెర స్థాయిలను నిర్వహించడం కోరికలు, ఆకలిపై మెరుగైన నియంత్రణకు దోహదం చేస్తుంది. పెరిగిన శారీరక శ్రమ. పచ్చిమిరపకాయల శక్తిని పెంచే గుణాలు శారీరక శ్రమను పెంచడానికి దారితీయవచ్చు. మీరు మరింత శక్తివంతంగా ఉన్నప్పుడు మీరు వ్యాయామశాలకు వెళ్ళడం, వాకింగ్ లేదా జాగింగ్ లేదా మీ రోజువారీ జీవితంలో మరింత చురుకుగా ఉండడం వంటి శారీరక వ్యాయామంలో నిమగ్నమయ్యే అవకాశం ఉంది.